కీర్తన 6వ కీర్తన 6వ వచనం. నేను మూలుగుచ్చు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పలుపు తేల చేయుచు ఉన్నాను. చాలండి. రెండవది, దావీదు వర్ధిల్లడానికి రెండవ కారణం వినండి. ప్రార్థనా పరుడు అతడు. ఎవరండి? నోటు మాటలు చెప్పేవాడు కాదు. ఎవరంట? ప్రార్థనా పరుడు. కన్నీటి ప్రార్థనా జీవితం కలిగిన వాడు ప్రార్థనా పరుడండి దావీదు. పరుపు తేలిపోలాగా కన్నీరు విడుస్తున్నాడు, కానీ ఎక్కడికి పోలా? రాత్రంతయు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. అయినా జవాబు రాకపోయినా ఆయన దగ్గరే పాదాల దగ్గరే ఉండి ప్రార్థన చేస్తున్నాడంట. మరి సౌలు దగ్గరికి వెళ్దామా? సౌలు ఏం చేశాడు? మోకరించాడు, స్తోత్రం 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 అన్నాడు, అటు చూచాడు. ఏమి జవాబేమి రావడం లేదు. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఒకప్పుడు మన గ్రామంలోంచి మన దేశంలోంచి మనమే తెవరేసి మన దేశ పొరుమారులో పెట్టినటువంటి కర్ణపిశాచి దగ్గరికి వెళ్దాం. వెళ్ళాడా లేదా? అరే 5 నిమిషాలు ప్రార్థన చేస్తే దేవుడు నీతో మాట్లాడేస్తాడా? దావీదు పరుపు తేలిపోతున్నట్లుగా చూడండి. అంటే ఎంత కన్నీరు విడుస్తున్నాడో, ఎన్ని రోజులు వేడుస్తూ ఉన్నాడో, ఎన్ని రోజులు మూలుగుతూ ఉన్నాడో, ఎక్కడికి వెళ్ళాలా? మరి సౌలును చూడండి, 10 నిమిషాలు ప్రార్థన చేస్తే జవాబు రాలేదా? వద్దులే మందిరానికి మానేద్దాం, ఆ పాస్టర్ గారు మందిరానికి మానేద్దాం, లేకపోతే ఆ ప్రార్థనే మానేద్దాం. ఈరోజు మన ఆలోచన అది. సౌలు అంటే ఆలోచన మనదా? సౌలు అంటే ఆలోచన అయితే సౌలు ఏమైపోయాడో మనకు తెలుసు, దాన్ని నేను వివరించను. చూడండి, దావీదు రెండవ లక్షణము అంతకంతకు వర్ధిల్లడానికి కారణం ఏమిటంటే కన్నీటి ప్రార్థనా పరుడు. కన్నీటి ప్రార్థనా పరుడు. జవాబు రాకపోయినా ఆలస్యమైనా ఓపికతో సహనముతో ఆ జీవము కలిగిన దేవుని పాదాలు పట్టుకుని మూలుగుతూ కన్నీరు విడుస్తూ ఉన్నాడు. కానీ ఎవరి వైపు చూడలేదు, ఎవరిని ఆశించలేదు. ప్రార్థన, కన్నీటి ప్రార్థనా పరుడు అని నేను మీకు గుర్తు చేస్తున్నాను ఈ పూట, గుర్తుపెట్టుకోండి. దావీదు అంతగంతకు వర్ధిల్లడానికి ఏమిటమ్మా? కన్నీటి ప్రార్థనా పరుడు దావీదు. మొదటి లక్షణం ఆయనలో ఏముందంట? తప్పు జరిగితే వెంటనే ఒప్పుకోకపోతే ఆయనకి నిద్ర పట్టదు. రెండు, అతడు కన్నీటి ప్రార్థన పరుడు. ఈరోజు మనం ఎలాగున్నామో ఒకసారి ఆలోచించాలి. 10 నిమిషాలు ప్రార్థన చేస్తాం, అరగంట ప్రార్థన చేస్తాం, లేకపోతే ప్రార్థన ఎక్కువ చేయం. టీవీ చూసినంత సేపు కూడా ప్రార్థన చేయం. పక్కింటి ఆవిడతో మాట్లాడినంత సేపు కూడా ప్రార్థన చేయం. ఏమండి చూడండి, ఆలోచన చేయాలి. ఎలా అభివృద్ధి అవుతాం? ఒక మొక్కకి నేను ఒక పుస్తకం చదివినప్పుడు ఒక చెట్టు అంట రోజుకి 5 లీటర్ల నీళ్లు తాగుతుందంట, తీసుకుంటుందంట. ఒక చెట్టు, ఒక వృక్షం ఉంది, ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు రోజుకి 5 లీటర్ల నీళ్ళు కావాలంట. 5 లీటర్ల నీళ్ళు అది తాగితే తప్ప దాని దప్పిక తీరదు. అది తాగితేనే దాని ప్రాణము నిలిచి ఉన్నట్లు. ఇప్పుడు 5 లీటర్ల నీరు కావాలి. మనం ఒక అర లీటర్ వేసామనుకోండి, ఏమవుతుంది? మోర్సిల్లిపోతుంది. ఆ పైన సుత ప్రారంభమవుతుంది, కిందకి జీవం వచ్చేస్తూ ఉంటుంది, పైనుంచి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మన జీవితాల్లో 5-10 నిమిషాలు ప్రార్థన ద్వారా నువ్వు అభివృద్ధి అవుతావా? అభివృద్ధి అవ్వలేవు. 5-10 నిమిషాల ద్వారా అభివృద్ధి అవ్వలేవు. దానికి 5 లీటర్ల నీళ్లు పోయగలిగితే ఆ ఒక్క రోజు దానికి రోజు గడుస్తున్నట్లు. నీ నా జీవితాల్లో కూడా కన్నీటి ప్రార్థన జీవితాన్ని మనము కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా అభివృద్ధిని అనేది మనము చూడగలుగుతాం. భక్తులు రాశారు, ఒక పాట ఉంటుంది, ఏముంటుంది? ప్రార్థనలో నాటినది పెల్లగించుట అసాధ్యము, ప్రార్థన వల్లనే. చూడండి ఎంత బాగా పాడమంటే పాడుతామో కదండి. అంటే వాక్యము ద్వారా ప్రయాణమా, మాటల ద్వారా ప్రయాణం అంటే కాదు, ప్రార్థన ద్వారా ప్రయాణము ప్రార్థన ద్వారానే సాధ్యపరుచుకోగలుగుతాం. అంటే కన్నీటి ప్రార్థనా పరుడై ఉన్నాడు దావీదు అని పూట నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒక కారణం అతని అభివృద్ధికి.